ఓకే, ఏంటిది?
మీ దగ్గర
ఇది సార్ మా స్టార్టింగ్ పాయింట్.
ఓరియంటేషన్ ఏంటి? నార్త్ ఏది, సౌత్ ఏది?
నార్త్ ఇటే
ఓకే,
సార్, మనకి ఇది ఇది ఇక్కడ నుంచి
ఇక్కడ
ఈ పాయింట్.
స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే,
అక్కడ ఉంది సార్.
ఈ పాయింట్
ఇది ఇది total entire project plan. So ఆ పాయింట్ ఆ స్టార్టింగ్ పాయింట్.
సో ఓరియంటేషన్ ప్రకారం చెప్పండి.
ఇది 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 సార్, ఇప్పుడు మనం ఉన్న పాయింట్ ఇది Mangrove sir.
అది మ్యాంగ్రోవ్కి. Okay, మనం ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళొచ్చు మనము?
సార్,
అంటే ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా అవి.
ఇటు ఇటు వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ నుంచి ఈ ఈ ఎండర్
అంటే ఇక్కడ ఉన్న హ్యాచరీస్ ఇది ఇలాగే వాడుకుంటారా దీన్ని?
అది ప్రైవేట్, అది కాదు,
సార్, ఇది ప్రైవేట్ సార్.
పార్ట్స్ అండి.
ఇది డైరెక్ట్
మనకి
నుంచి ఇటువైపే సార్.
ఇటువైపు.
ఇటువైపు ఇటుపక్క.
నేను అడుగుతున్నది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎందుకు అవ్వలేదు?
డిపిఆర్ ప్రిపరేషన్ లేట్ అయింది.
మహేష్ సార్, మచిలీపట్నంలో ఉంటాను సార్.
మీరు ఎక్కడ ఉంటారు ఏ గారు? మచిలీపట్నంలో ఉంటారు, మీరు ఇక్కడ చూస్తారు.
ఎస్.
ఓకే, సో ఇప్పుడు ఏమేమైంది? ఈ రోడ్ అయింది, ఇంకేమైంది?
మన బౌండరీ కోసం మనం బిల్డింగ్ రెడీ చేసాం.
Want progress on this. ఏమేమి ఉన్న issues you raise those issues to me so that we can sort out. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి కాబట్టి ఇది కూడా మీదే మ్యారిటైమ్ బోర్డు నుంచేనా? ఓకే, దీని స్టేటస్ చెప్పండి ఇప్పుడు. అవన్నీ స్ట్రక్చర్స్ అవన్నీ చేయాలి కదా,
Sir, break water break water పైన చేస్తాం సార్.
అది వేస్తారు ఇప్పుడు.
ఇంకా క్రస్ట్ టాప్ లెవెల్ చేయాలి సార్ బ్రేక్ వాటర్కి.
ఈ ఈ రెండు పెండింగ్ ఉన్నాయి sir, one fifty metres, one fifty
క్రస్ట్ టాప్ ఈ round head break water round head sir. ఇక్కడ లాస్ట్లో రౌండ్ హెడ్ మనం రౌండ్ హెడ్ కన్స్ట్రక్షన్ చేస్తాం సార్.
సో ఇది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఇది
టూ త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోతుంది సార్.
చెప్తారు. తర్వాత ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ తీసుకోండి.
ఈ బ్రేక్ వాల్స్.
నేను చేస్తాను ఇప్పుడు.